పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలోని స్థానిక సత్తెనపల్లి రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గో సంరక్షణ సంఘం వారి ఆధ్వర్యంలో ఆవుల సత్రంలో నూతనంగా నిర్మించిన రేకుల షెడ్డుని గోశాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో నరసరావుపేట శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గో సంరక్షణ సంఘం కమిటీ సభ్యులు మరియు దాతలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. శ్రీ కృష్ణ పరబ్రహ్మణ పరిపూర్ణ అనుగ్రహ ప్రసాదేన ఉన్నత పదవి సహిత అధికార యోగ్యత ప్రాప్తిరస్తు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అనుగ్రహ పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ఆవుల సత్రం అంటే చాలా ఫేమస్ గుంటూరు రోడ్లో. సో ఈ ప్రాంగణంలో ఇంత మంచి సత్రాన్ని ఆవులకుండే వసతిని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. నేను టీటీడీ వాళ్ళది కూడా చూశాను, కింద అలిపిరి దగ్గర కొత్తగా ఏర్పాటు చేయించారు. ఆ విధంగా అదే పెద్ద అదే రీతిలో చాలా బ్రహ్మాండంగా ఉంది. సో పిచ్చయ్య మేస్త్రి గారు నిర్మాణం చేసినందుకు ఆయనకు కూడా మరి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. అట్లానే ఆవులు మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టమైన విషయం. నిరంతరం పని ఉంటుంది వాటికి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక పని ఉంటుంది. పని లేదని అనుకుంటాం, అవి మేత వేయటం కానీ, నీళ్లు తాపడం కానీ, దానికి వేసిన చుట్టూ శుభ్రంగా ఉంచే కార్యక్రమం కానీ, క్లీన్ చేయడం కానీ, ఇవి దాదాపు నాకు తెలిసి ఇస్కాన్ టెంపుల్లో ఒక్కొక్క ఆవుకి దాత ఇస్తే రెండు వేల రూపాయలు నెలకు ఖర్చు అయ్యేది. ఈరోజు మరి దాదాపు నూట ఇరవై ఐదు ఆవులు ఉంటే సంవత్సరానికి మరి దాదాపు పాతిక లక్షల రూపాయలు ఈరోజు ఖర్చు అయ్యే అవకాశం. ఇది సామాన్యమైన విషయం కాదు. దాంతో చాలా కష్టమైన పని ఇది, అందరూ చేయలేరు. సో అలాంటిది చాలా జాగ్రత్తగా మన ఇంట్లో పిల్లల్ని ఎలా పెంచుతాం అలా ఆవుల్ని పెంచి, ముఖ్యంగా ప్రెసిడెంట్ గురవయ్య గారు కానీ, పుల్లారావు గారు కానీ, ట్రెజరర్ మన అశోక్ కానీ, వాళ్ళు ఎప్పుడు కూడా ఇక్కడే ఉండి చాలా జాగ్రత్తగా నా దగ్గరికి రెండు సార్లు వచ్చారు. సార్, లంకీ స్కిన్ డిసీజ్ వచ్చింది, ఈ ఆవులకి చాలా ఇబ్బందులు, చనిపోతా ఉన్నాయి కొన్ని.
ఒక రెండు విడతల్లో వచ్చినాయి, కోవిడ్ సమయంలో ఒకసారి, మళ్ళీ తర్వాత. ఏమంటే జేడీ వెటర్నరీ గారిని, ఏడీ గారిని పర్సనల్గా మీరు వెళ్ళి చూసి ఒక డాక్టర్ని అపాయింట్ చేసి ఉదయం సాయంత్రం దానికి ఇంజక్షన్ కానీ మందులు కానీ ఇవ్వండి అంటే వాళ్ళందరూ కూడా కేర్ తీసుకున్న తర్వాత ఒక రెండు మూడు ఆవులు చనిపోయిన చనిపోవడం కూడా జరిగింది. సో చనిపోయిన తర్వాత వాటన్నిటిని కంట్రోల్ చేయగలిగాం. ఆ తర్వాత వాటికి రెగ్యులర్గా వ్యాక్సినేషన్ ఇవ్వాలి. నులి పురుగులు ట్యాబ్లెట్స్ ఉంటాయి, మల్టీవిటమిన్స్ ఉంటాయి, కాల్షియం ఉంటాయి, ఏ విధంగా మనుషులు వాడతారో అలాంటి ట్యాబ్లెట్స్ అన్నీ ఉన్నాయి. సో అవన్నీ కూడా మందులు కూడా నిరంతరం సప్లై చేస్తూ వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనకు పూర్తిగా సహకారం అందించే కార్యక్రమం చేశారు. సో నా దగ్గరికి నిర్మాణం చేసేటప్పుడు కూడా చలువాది బ్రహ్మయ్య గారు, పుల్లారావు గారు వచ్చినప్పుడు మీరు వెళ్ళండి, రాజమండ్రి వెళ్ళండి, రాజమండ్రిలో బాగా కట్టించారు, మన మీరు వెళ్ళి చూసి రండి అని చెప్పి రెండు సార్లు రెండు విడతలు వాళ్ళు కూడా వెళ్ళి చూసి వచ్చి ఈ యొక్క నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. చాలా బాగుంది. మరి ఇక్కడ ఇందులో ఒక డెబ్బై ఐదు ఆవులకి మనం ఈరోజు మనం ఆశ్రయం ఇచ్చే కార్యక్రమం చేయగలం. మిగిలిన ఇంకొక యాభై ఆవులు దాకా ఉన్నాయి, వాటికి కూడా ఇంకొకటి అవసరం అవుద్ది, షెడ్ అవసరం అవుద్ది అని చెప్తా ఉన్నారు. దాన్ని కూడా నిర్మాణం చేస్తే ముందంతా ఓపెన్ ఏరియా ఇచ్చేసి ఇదంతా కూడా లెవెలింగ్ చేయించుకుని చక్కగా ఆవులకి ఇబ్బంది లేకుండా మంచి వస్తే, ఎందుకంటే ఇది అందరికీ పుణ్యం. ఎవరికైనా ఆవులు, ఆవు అంటే ముక్కోటి దేవతలను పూజించినట్టు ఒక ఆవును పూజిస్తే. మా నరసరావుపేటలో గోపూజ కార్యక్రమం కూడా చేసాం టీటీడీ వాళ్ళ ఆధ్వర్యంలో. ఎంతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పుడు విచ్చేసి చేయడం జరిగింది. సో ఎంతో చక్కగా ఆవుని పూజించి వాటిని ఇది చేస్తే మనకి మంచి జరుగుతుందని చెప్పి ఈరోజు దేవతల ఆశీర్వాదం ఉంటుందని చెప్పి పురాణాల్లో మనం చదువుకున్న నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. ఖచ్చితంగా అందరూ సహకరించి నూతన ఇంకొక షెడ్ కూడా నిర్మాణం చేస్తే మొత్తం నూట ఇరవై ఐదు ఆవులు ఇది ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి దీనికి మరి ఈ ఇచ్చిన దాతలు కాకుండా మరికొంతమంది నూతన దాతలు ఇవ్వని వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దామని తెలియజేస్తూ మరొకసారి ముఖ్యంగా కమిటీ సభ్యులకి ప్రత్యేకంగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.
భక్తం భక్తవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దనః. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దనః. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దనః. యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాంబురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుర్కీర్తిం
Congratulations to the winners and uh, all the participants from various districts who have come to participate in the ninth uh, Junior and Sub-Junior Aquatic uh, Championships. చాలా సంతోషం. తల్లిదండ్రులు కూడా చాలా మంది కంపెనీ చేస్తున్నారు. సో పల్నాడు జిల్లాలో ప్రాబ్లీ ఇది సెకండ్ టైం మేము రెండు సంవత్సరాల్లో ఈ యొక్క కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం. మరి మా యొక్క ఆర్గనైజర్ వాళ్ళు చాలా కష్టపడి ఈ యొక్క ఆర్గనైజేషన్ చేస్తూ ఉన్నాడు. చాలా ఇబ్బందులు ఉంటాయి. అట్లానే ఈ పూల్ కూడా కాలేజీ వాళ్ళు కూడా మాకు అన్ని విధాలా సహకరించడం కూడా చాలా సంతోషం. సో అట్లానే swimming is the best exercise possible. అంటే ప్రతి ఒక్కరు తమ పిల్లల్ని స్విమ్మింగ్ అలవాటు చేయాలి. ఎందుకంటే ఆల్ the muscles స్విమ్మింగ్లో మూవ్ అవుతాయి, the body, all the muscles in the body. So చాలా మంచి ఎక్సర్సైజ్. అట్లానే ఇండియా నుంచి ఒలింపిక్లో కానీ ఏషియన్ గేమ్స్లో కానీ ముందు స్విమ్మింగ్లో మంచి మెడల్ సాధించాలని చెప్పి కోరుకుంటున్నాను. సీదా మనం చూస్తూ ఉన్నాం మెడల్స్ టాలీలో కూడా ఇప్పుడిప్పుడే అన్ని గేమ్స్లో ఇండియా షైన్ అవుతా ఉంది, అడ్వాన్స్ అవుతా ఉంది. అవేర్నెస్ కూడా బాగా పెరుగుతుంది తల్లిదండ్రులు. ఖచ్చితంగా మరి మైకేల్ ఫెల్ప్స్ వంటి స్విమ్మర్స్ ఇండియాలో కూడా కావాలి, ఇండియాకి రావాలి. అలాంటి వాళ్ళు ఇండియా నుంచి మరి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the participants, coaches, organiser ముఖ్యంగా తను చాలా కష్టపడి ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాడు. ఇంకా మంచి మంచి కాంపిటీషన్స్ ఇక్కడ ఆర్గనైజ్ చేస్తామని చెప్పి భవిష్యత్తులో తెలియజేస్తూ thank you one and half for all the participants.